నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే పెబ్బేరు మార్కెట్లో పొట్టేళ్ళ రేట్లు ఏం రేట్లు ఉన్నాయనేది ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, ఏం చెప్తున్నా అన్న రేట్ ఇవి? రేట్ ఏం చెప్తున్నారు
రేటా? 17.5 చెప్పిన.
అన్న?
జోడి 17.5 చెప్పినాం అన్న.
జోడి 17.5 చెప్తున్నావు. ఇవి ఎన్ని నెలల పిల్లలు?
ఇక 6 నెలల పిల్లలు.
6 నెలల పిల్లలు, జోడి 17.5 చెప్తుండే ఇవి. జోడి 17.5, 6 నెలల పిల్లలు అంట. జోడి 17.5 అయితే చెప్తుంది ఇవి వచ్చేసి. అండ్ ఇంకా మీకు రేట్ అనేది చూపిస్తాను, ఎంత చెప్తున్నా అనేది. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం. ఏం చెప్తున్నా అన్న రేటు? అన్న రేట్ ఏం చెప్తున్నా బ్రదర్? రేట్ ఏం చెప్తున్నా?
ఇది 14.5 జత.
జత 14.5. ఎన్ని నెలల పిల్లలన్నా?
3 నెలలు ఉంటాయి.
ఆ?
3 నెలలు.
3 నెలలే. ఫ్రెండ్స్, వచ్చేసి 3 నెలల పిల్లలు, జత 14.5 చెప్తుంది. జోడి 14.5 చెప్తుంది ఇదే మార్కెట్లో అయితే. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి రేట్లు అయితే అడుగుదాం. ఇప్పుడు వచ్చేసి ఎక్కువగా అయితే చిన్న పొట్టేళ్ళే ఉన్నాయి మ్యాక్సిమం. పెద్ద సైజు పొట్టేళ్ళు ఆల్రెడీ పెద్ద సైజు పొట్టేళ్ళ వరకు పక్కకు ఉంటాయి మార్కెట్లోనే, కానీ వేరే సైడ్ పెట్టుకుంటారు. ఇవి సాకుడు హోటల్ కాబట్టి వీటిని ఇలాగైతే పెట్టుకుంటారు. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి?
20,000.
జతనా? ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి జత 20,000 చెప్తున్నా. ఎన్ని నెలల పిల్లలు?
ఇవి 4 నెలల పిల్లలు.
4 నెలల పిల్లలు.
5, 6 నెలల పిల్లలు ఉంటాయి.
6 నెలలు, 6 నెలల పిల్లలు అంటే ఇవి జత 20,000 చెప్తున్నా. అంటే ఒకటి 10,000 దాకా చెప్తుండ్రు. ఇలాగైతే ఉంటాయి పెబ్బేరు మార్కెట్లో మొత్తం. ఏం చెప్తున్నా పెద్దనా ఇవి? పెద్దనా ఏం చెప్తున్నావు ఇవి? రేట్లు ఏం చెప్తున్నావు?
ఎన్ని కావాలి?
రేటు కనుక్కోనికే.
రేటు కనుక్కో మళ్ళా.
ఏం చెప్తున్నావు అంటే కనుక్కొచ్చిన.
ఎలా కనుక్కోదు కదా.
ఏం చెప్తున్నావు? ఎంత చెప్తున్నావు రేటు? 14 లేకనా? ఇవి వచ్చేసి 14 లేక చెప్తున్నా జోడి, అంటే ఒకటి 7,000 లేక చెప్తుండే ఇవి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు ఏం చెప్తున్నాను. ఏం చెప్తున్నావు అన్న రేటు?
మీరు యూట్యూబ్ వాళ్ళుగా?
అవో ఏం చెప్తున్నావు రేటు? 13.5నా? ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి 13.5 చెప్తుండే ఇవి. ఎన్ని నెలల పిల్లలే పెద్దనా?
ఉంటాయి 5 నెలలు అట్లా.
5 నెలల పిల్లలు. 5 నెలల పిల్లలు అంటే ఇవి 13.5 చెప్తుండే ఇవి రేట్ వచ్చేసి. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగు. ఏం చెప్తున్నా అన్న రేటు? అన్న ఫ్రెండ్స్, వీళ్ళు అయితే రేటు చెప్పట్లేదు చాలా వరకు.